నమస్తే, నా పేరు బాపయ్య, బీటాకీస్ తెలుగుకి స్వాగతం. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా తెరకెక్కిన మల్టీ స్టారర్ సినిమా WAR 2. నిన్న ఈ చిత్రం విడుదలైంది. మిశ్రమ స్పందన సినిమాకి వచ్చినప్పటికీ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్కి మాత్రం ఈ సినిమా చాలా బాగా నచ్చేసింది. కలెక్షన్స్ను కూడా అంటే వీకెండ్ కావచ్చు, ఈరోజు సెలవు కావచ్చు, అండ్ రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం కావచ్చు, వీటి వల్ల కలెక్షన్స్కి ఈ 4 రోజులు ఢోకా అయితే లేదని చెప్పొచ్చు. కానీ ఈ సినిమాకి సంబంధించి ఇప్పుడు ఒక టాపిక్ విపరీతంగా వైరల్ అవుతుంది. జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమంది సీఎం ఎన్టీఆర్, సీఎం ఎన్టీఆర్ అని నినాదాలు చేయటం వల్ల ఇప్పుడు దీనికి సంబంధించి ఒక విషయం తెర మీదకి వచ్చింది. అయితే జూనియర్ ఎన్టీఆర్ సీఎం అనని మాట్లాడడం వల్ల ఏ పార్టీకి నష్టం అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. తెలుగుదేశం పార్టీలోని వారికే ఇప్పుడు ఇక్కడ లోకేష్ ఉన్నాడు, అలాగే చంద్రబాబు ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్ సీఎం అంటే అర్థం ఏంటి అని చెప్పేసి వాళ్ళకి చాలా చికాకుగా అనిపిస్తోంది. అయితే ఇప్పుడు junior NTR fans CM NTR, CM NTR అని నినాదాలు చేయడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ సినిమాలకే నష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని కానీ, సీనియర్ ఎన్టీఆర్ని కానీ, చంద్రబాబుని కానీ, లోకేష్ని కానీ అమితంగా ఇష్టపడే వాళ్ళకి ఈ మాటలు రుచించవు అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేనే లేదు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంత తగ్గి ఉండి సినిమాని ఎంత ఎక్కువగా ప్రమోట్ చేసుకుంటే అంత జూనియర్ ఎన్టీఆర్కి మంచిది. కానీ ఇలా చేయడం వల్ల జూనియర్ ఎన్టీఆర్కి నష్టమే తప్ప లాభం అయితే ఉండదు. సినిమాకి ఒక్కసారి నెగిటివ్ టాక్ గనక స్ప్రెడ్ అయిందంటే సినిమా ఎంత ఇబ్బంది పడుతుందో అనేక సందర్భాల్లో అనేక సినిమాల విషయాలు, అనేక హీరోలు ఇబ్బంది పడిన విషయాలు కూడా మనం చూసాం. కాబట్టి సినిమా ఒక రకంగా పాజిటివ్గా వెళుతున్నప్పుడు దాన్ని అలాగ పాజిటివ్గా మూవ్ అవ్వనివ్వటం కూడా ఆ హీరోకి చాలా మంచిది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, అంటే కేవలం జూనియర్ ఎన్టీఆర్కే నష్టమా, తెలుగుదేశం పార్టీకి నష్టం లేదా అంటే తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అత్యుత్సాహానికి పోయి తెలుగుదేశం పార్టీని నిందించినప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా అది నష్టమే. ఎందుకంటే అవతల రాజకీయ పార్టీలు దీనిని అవకాశంగా తీసుకుంటాయి. జూనియర్ ఎన్టీఆర్ని తెలుగుదేశం పార్టీ కక్షగట్టి తొక్కేస్తుంది అని చెప్పేసి కొన్ని స్టేట్మెంట్స్ పాస్ చేస్తాయి. ఆ స్టేట్మెంట్స్ పాస్ చేయడం వల్ల నార్మల్ ఓటర్స్లో తెలుగుదేశం పార్టీ మీద నెగిటివ్ ఇంపాక్ట్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అభిమానులు కావచ్చు, నందమూరి అభిమానులు కావచ్చు, నారా అభిమానులు కావచ్చు, ఇటు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా కావచ్చు, సంయమనంగా ముందుకు వెళితే అటు పార్టీకి ఇటు జూనియర్ ఎన్టీఆర్కి ఇద్దరికీ సానుకూలంగా ఉంటుంది.